మాట్లాడుకుందాం. ఎక్కువగా పిల్లలకు ఉపయోగపడే విధంగా, పిల్లలకి అంత డీప్ సబ్జెక్ట్ అవసరం లేదు కాబట్టి. వాస్తవానికి మనం అనుకున్నట్టుగా భాద్రపద మాసంలో గణపతి స్వామిని తొమ్మిది నవరాత్రులు గణపతి నవరాత్రులు పూజించుకున్న తర్వాత వచ్చేటటువంటిది వారి అమ్మగారు అయినటువంటి అమ్మవారికి మనం తొమ్మిది రోజులు నవరాత్రులుగా చేసుకుంటాం. ఇది ఆశ్వయుజ మాసంలో జరిగేటటువంటి పూజాది కార్యక్రమాలు. దీనికి చాలా పురాణాల్లో చాలా విశిష్టత ఉన్నది. ఇది ఎప్పటి నుంచో త్రేతాయుగ కాలం నుంచి కూడా అమ్మవారిని ఈ రకంగా కొలుసుకుంటాం అనేటటువంటిది ఉంది. ఆనాడు తొమ్మిది రోజులు యుద్ధం చేసి రావణాసురుని గెలిచి అమ్మని సీతామాతను తీసుకొచ్చినటువంటి పదో రోజున చక్కగా దశమి రోజున మరి చక్కగా ఉత్సాహంగా రాజ్యలక్ష్మిని పూజించారని చెప్పేసి త్రేతాయుగం నాటి కాలం నాటి మాట. అట్లాగే దేవి భాగవతంలో కూడా మనకు తెలుసు, మహిషి అనేటటువంటి రాక్షసిని అమ్మవారు అహోరాత్రులు అహోరాత్రులు మరి పోరాడి పోరాడి మరి వర గర్వితుడైనటువంటి ఆ మహిషిని మరి మట్టుబట్టడం అనేటటువంటి జరిగింది. తద్వారా తొమ్మిది రోజులు పట్టింది అనేటటువంటి పురాణ కథల్లాగా చెప్తారు. అందుకని మనం తొమ్మిది రాత్రులు చేసుకుంటాం. ఈ రాత్రి అనేటటువంటి దానికి ఒక అర్థం చెప్పారు. రాత్రి అంటే అజ్ఞానం అని. రాత్రి అంటే చీకటి కదా. చీకటి అంటే ఏంటి? భయము. భయం అంటే ఏంటి? అది ఏమిటో మనకు తెలియదు. చీకట్లో ముందుకు వెళుతూ ఉన్నాము, అది ఏమిటో తెలియదు కాబట్టి భయం. అది తెలిస్తే భయం ఉండదు. తెలియని దాన్ని అజ్ఞానం అంటారు, తెలిసిన దాన్ని జ్ఞానం అంటారు. తెలియనితనాన్ని అజ్ఞానంగా భావిస్తూ దానికి రాత్రి అనేటటువంటి సింబలైజ్గా చెప్తారు. ఉదాహరణకి మనందరికీ తెలుసు, ఆ పాము ఆ తాడు కథ మనందరికీ తెలుసు. అది క్రియనీడ అంటే సరిగా వెలుతురు లేదు, గుడ్డి గుడ్డిగా ఉంది వెలుతురు, అంటే చీకటి పడిపోయే సమయము. అంత దూరాన్ని చూసాము, అది పాము అనుకున్నాం. అమ్మో పాము అని అనుకోగానే ఏమనిపిస్తుంది? అమ్మో ఆ పాము పడవ పడగ విప్పి ఆడుతుందేమో అన్న భావన రాగానే అది పడగ విప్పినట్టుగా మనకి భ్రాంతిలోకి వచ్చేస్తుంది. బుసగొడుతుందేమో అనేటటువంటి భావన రాగానే అది బుసగొట్టినట్టుగా ఉంటుంది. ఈ లోపల సడన్ గా కరెంట్ వచ్చింది, అక్కడ ఉన్నటువంటి ట్యూబ్ లైట్ వెలిగింది, వెంటనే మనకు అది తాడుగా కనపడింది. చూసారా? ఇప్పుడు పాము ఏమైపోయింది? ఇందాక పాము లేదు, కానీ పాము ఉన్నట్టుగా భావించాం. దాన్ని అజ్ఞానము అంటాం. అది ఎందువల్ల జరిగింది? రాత్రి పూట వల్ల జరిగింది. అట్లాగే అజ్ఞానానికి రాత్రికి అంత సంబంధం ఉంది. అందుకని అటువంటి అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటిది అమ్మ. అయితే ఈ ఆశ్వయుజ మాసంలో శరత్కాలంలో శరన్నవరాత్రులు అని కూడా అంటారు. దానికి కూడా అర్థం చెప్పారు పెద్దలు. ఈ శరత్కాలంలో ఆ మబ్బులు చక్కగా తెల్లటి దూది పింజల్లాగా ఆకాశం మీరు చూస్తే పెద్ద పెద్ద మబ్బులు, కానీ కారు మబ్బులు కాదు, అవి తెల్లగా ఉంటాయి. చక్కగా అవి వెళుతూ ఉన్నట్టుగా పా పాసింగ్ క్లౌడ్స్ లాగా అనిపిస్తాయి అనమాట. శరన్నవరాత్రులు అంటారు. ఇది శరత్కాలం అనమాట. ఇటువంటి ఆహ్లాదకరమైన టైంలో అమ్మని మనం పూజించుకునేటటువంటి సంస్కృతి ఉన్నది. అయితే అమ్మని మూడు రకాలైనటువంటి స్వరూపాలతో పూజిస్తారు. ఈ మూడు స్వరూపాలు కూడా మూడు క్యారెక్టర్స్, మూడు రకాలైనటువంటి గుణాలు, అదే రాజసిక, తామసిక, సాత్వికం అనేటటువంటి గుణాలతో కూడుకున్నటువంటి. ఇవాళ మనం చేసిన పూజ అంతా కూడా సాత్వికమైనటువంటి పూజ. ఈ అమ్మ చేతిలో ఏ ఒక్క ఆయుధము ఉండదు, మీరు గమనించండి. సరస్వతి మాత చేతిలో ఏ ఖడ్గము ఉండదు. సరస్వతి మాత పెద్ద పెద్ద పులులు ఎక్కి సవారీ చేయదు. సరస్వతి మాత చేతిలో ఏ యమపాశము ఉండదు. సరస్వతి మాత చేతిలో పుస్తకం ఉంటుంది, అవసరమైతే వీణ ఉంటుంది. సాత్వికమైనటువంటిది అమ్మ. అంటే ఈ అమ్మను పూజించినటువంటి వారికి సరస్వతి మాత కటాక్షం వల్ల విద్యలు లభిస్తాయి. కాబట్టి పిల్లలు మనమంతా ఏం చేయాలి? ఆ సరస్వతి మాతకి చక్కగా రోజు కూడా దండం పెట్టుకోవాలి. అప్పుడు మనకి చక్కగా అన్ని ఏబిసిడీలు వస్తాయి, అన్ని పాటలు వస్తాయి, అన్ని సైన్స్, సోషల్ లెక్కలు అన్ని కూడా చక్కగా ఉంటాయి. అందుకని సరస్వతి మాతను మనం పూజించుకుంటూ ఉంటాం. అంతకుముందు మూడు రోజులు ఏం చేసాం? లక్ష్మీమాతని పూజించుకున్నాం. ఆ లక్ష్మీమాతని ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, సంతాన లక్ష్మిగా, ఇటువంటి లక్ష్మి అంటే సంపద కావాలి కదా మనకి, మన డబ్బులు కావాలిగా, ఆ డబ్బుల కోసం లక్ష్మీమాతని. అంతకుముందు ఏం చేసాం? మనలో ఉన్నటువంటి ఆసురికమైనటువంటి గుణాలని మరి పోగొట్టుకోవడానికి దుర్గా, కాళీ అవసరం. ఈ మూడు క్యారెక్టర్స్ ఎవరిలో ఉన్నాయి, ఎవరిలో చూడొచ్చు మనం అని అంటే స్వయంగా మన ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మే, మన అమ్మే సరస్వతి మాత, మన అమ్మే లక్ష్మీమాత, మన అమ్మే దుర్గామాత. అవునా కదా? ఎట్లాగో ప్రూవ్ చేద్దాం. నువ్వు చక్కగా చదువుకోవాలని చెప్పేసి అమ్మ ఏం చేస్తుంది, పొద్దున్నే చక్కగా నీకు శుభ్రంగా స్నానం చేయించి చక్కగా టైకి కట్టి నీకు షూ అదేసి, అవునా, చక్కగా టిఫిన్ తినిపించి నిన్న చెప్పిన పాఠాలన్నీ గుర్తు చేసి హోంవర్క్ ఏమైనా మిగిలిపోయి ఉంటే గబగబా అమ్మే హోంవర్క్ చేయించి, చూసా, ఇవన్నీ చేయించి నిన్ను స్కూల్కి పంపిస్తూ ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటుంది అమ్మ? సరస్వతి తల్లి. అందుకని అమ్మ దండం పెట్టాలి. అంటే మొట్టమొదటి ఏబిసిడీలు ఎక్కడ నేర్చుకున్నాం? అమ్మ దగ్గరే నేర్చుకున్నాం. తర్వాత కదా మనం స్కూల్కి వెళ్ళింది. సరే, స్కూల్కి తయారైనాక నువ్వేమంటావు? అమ్మ నాకే స్కూల్లోనే అందరూ ఫైవ్ స్టార్ చాక్లెట్లు కొనుక్కుంటున్నారు, మరి నాకు నేను కొనుక్కోవాలని ఉంది, నాకు డబ్బులు ఇవ్వా అని ఎవరిని అడుగుతావు? అమ్మనే అడుగుతావా లేదా? అప్పుడు అమ్మ ఏం చేస్తుంది? ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తుంది. మా కాలంలో అయితే పావలాను ఐదు రూపాయలు ఇచ్చేవాడు, అవునా? ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తుంది. అప్పుడు ఏమైందమ్మా? లక్ష్మీమాత అయింది. చూసారా, మనమ్మే లక్ష్మీమాత. ఎక్కడో లక్ష్మీమాత ఉంది, ఎక్కడో సరస్వతి ఉందని చెప్పి మనం పూజిస్తున్నామా? మనం పూజించవలసింది మన అమ్మనే. మన అమ్మే లక్ష్మీమాత, అవునా కదా? డబ్బులు కావాల్సి వస్తే మన అమ్మని అడుగుతామా? పక్కింటి అమ్మని అడుగుతామా? వేరే వాళ్ళని అడుగుతామా? ఎవరిని ఇస్తారా? కాబట్టి మన అమ్మే లక్ష్మీమాత. నువ్వేం చేసావు? చక్కగా నీ హోంవర్క్ చేసి పెట్టింది, నీకు రాని పాఠాలన్నీ చెప్పింది, సరస్వతి రూపంలో అమ్మకు దండం పెట్టావు, బాగా ఉంది. నువ్వు అడిగిన పది రూపాయలు కూడా ఇచ్చింది, అమ్మకు దండం పెట్టావు లక్ష్మీమాత స్వరూపంలో, అంతా బాగా ఉంది. ఇప్పుడు అంటావు ఏమని? నేను ఎవరు స్కూల్కి రిక్షా దగ్గరికి రాగానే నేను ఎవరు నేను రేపు వెళ్తా, నా కడుపులో నొప్పి అని ఎదవేషాలు వేస్తాం. అవునా? అవునా? అప్పుడు ఏం చేస్తామమ్మా? చీపురు పుల్ల తీసుకుని రెండు బీకి ఎక్కలాంటి కొడక అని ఎక్కిస్తుందా లేదా? అప్పుడు ఏమైందమ్మా? దుర్గామాత అయింది. అవసరమైతే కాళీమాత కూడా అవుద్ది. టప్ప టప్ప రెండు బీకి పిర్రమంటే రిక్షా ఎక్కిస్తే అప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తావు. అప్పుడు కనుక పేక్కోకుండా అలాగే నాయన కడుపులో నొప్పి వచ్చిందా, నా బాబే నా బాబే అని చెప్పి ఇంట్లోనే కూర్చోబెట్టింది అనుకో, నీకు చదువు వచ్చేదా? చదువు వచ్చేది కాదు. అంటే మనకి చదువు రావడానికి, మనకి సంపదలు చదువు వచ్చిన తర్వాత ఉద్యోగం, వ్యాపారం, వృత్తో ఏదో చేసి సంపదలు సంపాదించడానికి లక్ష్మీమాతగా ఒకవేళ నువ్వు ఈ రెండు కనుక సరిగ్గా చేయలేకపోతే ఆవిడే దుర్గామాత కాళీమాతగా మనల్ని క్రమశిక్షణాయుతంగా నడిపించేటటువంటిది మన ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మే. అందుకనే అమ్మనే దుర్గా, లక్ష్మి, సరస్వతిగా మీరు ఇంటికి వెళ్ళంగానే అమ్మ నువ్వే దుర్గ అంట. ఆయన చెప్పాడు, రవికుమార్ గారు చెప్పాడు, నా పేరు రవికుమార్, చెప్పండి మీ తల్లిదండ్రులందరికీ, నువ్వే దుర్గ అంట, నువ్వే లక్ష్మి అంట. అదేంట్రా నేనెట్ట లక్ష్మి అని అందనుకోండి ఒకవేళ ఏ అమ్మాయినా సరే, అవునమ్మా మాకు కావాల్సినవి నువ్వే కొనిపెట్టేది, పుస్తకాలు కొనిపెట్టేది, మరి డ్రెస్సులు కొనిపెట్టేది, చాక్లెట్లు కొనిపెట్టేది అంతా నువ్వే కదా, అందుకే నువ్వే లక్ష్మి మాతవి, నువ్వే కదమ్మా మా అందరికీ హోంవర్క్ చేయించేది, నువ్వే సరస్వతి మాతవి. ఎప్పుడన్నా మేము స్కూల్ మానేస్తాం మాకు బాగోలేదంటే తన్ని శుభ్రంగా స్కూల్ పంపించి మాకు చదువు వచ్చేటట్టు చేసావు కదా, నువ్వే దుర్గామాతవి. కాబట్టి దుర్గా, లక్ష్మి, సరస్వతి ఈ మూడు అవతారాలు ఎక్కడున్నాయిరా అంటే మన ఇంట్లోనే మన అమ్మ రూపంలో ఉన్నది. కాబట్టి చిన్నప్పటి నుంచే మీరు గమనించవలసింది ఏంటంటే అమ్మకు నమస్కారం చేయండి, తర్వాత తండ్రికి నమస్కారం చేయండి, ఆ తర్వాత స్కూల్లో ఉన్నటువంటి గురువు గారికి నమస్కారం చేయండి, ఆ తర్వాతే మీ ఇష్ట దైవాన్ని పూజించండి అన్నారు తప్ప ముందు దేవుడి దండం పెట్టండి అని అనలా. అందుకని ఉదయం లేచి లేవంగానే ఏం చేయాలి? అమ్మ కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. చూసారా? మీరు ఇది గమనించాలి. సరస్వతి పూజ చేశాము అంటే ఈ రోజున మన అమ్మకే పూజ చేశామన్నట్టుగా భావించుకోవాలి. అటువంటి అమ్మ మన ఇంట్లో ఉండగా మనం మన అమ్మని నెగ్లెక్ట్ చేసి మనం అమ్మ మాట వినుకోకుండా, అమ్మ చెప్పినట్టు చేయకోకుండా, అమ్మ చెప్పినటువంటి ఏ పనులు చేయకోకుండా మొండికేసి పొద్దున్నే ఆరింటికి లెగ లెగవలసినటువంటి వాడు తొమ్మిది పది అయినా లేపి, నాన్న లెగరా, తొమ్మిది అయినా కానీ లెగరా లెగరా, టిఫిన్ వేసేంత చల్లారిపోతుందిరా, కాఫీ చల్లారిపోతుందిరా, పాలు చల్లారిపోతున్నాయా అని చెప్పేసి నీ చుట్టూ తిరిగేటటువంటి అమ్మను పూజించాలా లేదా? పూజించాలా? రేపటి నుంచి మనందరం పూజిద్దామా? అటువంటి అమ్మ ఈ రోజున అటువంటి అమ్మను మనం పూజ చేసుకున్నాం. అయితే ప్రతి అవతారంలో ఇది పెద్దలకు చెప్తున్నాను, ఈ మూడు అవతారాల్లోనూ మహాకాళి అవతారం చూసాం. ఆవిడ చేతిలో శూలం ఉంటుంది. అమ్మ కనుక కోపం వస్తే శివుడు కూడా ఏం చేయలేడు. కాలాన్ని ఎదిరించి వెళ్ళగలిగినటువంటి తల్లి అమ్మ. ఎంత పవర్ఫుల్ అంటే అమ్మ యొక్క అనుగ్రహం లేనిదే ఏ విషయంలోనూ కూడా ముందుకు వెళ్ళలేము. ఎందుకో తెలుసా? అమ్మ స్వయంగా విద్యాలక్ష్మి, జ్ఞానలక్ష్మి. ఇవాళ ఈ రెండు మాటలు మనం మాట్లాడగలుగుతున్నాం, రెండు పాటలు పాడగలుగుతున్నాం, రెండు విషయాలు మనం చదవగలుగుతున్నాం అని అంటే అమ్మ సరస్వతి కటాక్షం లేకపోతే మనం ఏ మాత్రం ముందుకెళ్ళాము. అమ్మకి వాగ్దేవి అని పేరు. వాక్పటిమ కలిగినటువంటి వాడి ప్రతి వాడిలోనూ అమ్మ ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. వాక్పటిమ ఎలా వచ్చింది అంటే జ్ఞానం చేతే వస్తుంది తప్ప అజ్ఞానం చేత రాదు. అంటే తెలియని విషయాలనే తెలిసిన విషయాలనే మనం గట్టిగా మాట్లాడగలం, తెలియని విషయాలు అసలు మాట్లాడలేం కదా. అంటే జ్ఞానాన్ని ఇచ్చి ఆ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని నిక్షిప్తం చేసి బుర్రలో అవసరమైనప్పుడు బయటికి తీసుకొచ్చి దాన్ని ఎగ్జిబిట్ చేయగలిగినటువంటిది అమ్మ. అందుకనే మనం చదువుతున్నప్పుడు చదివింది చదివినట్టుగా గుర్తుండాలంటే సరస్వతి మాతను పూజించాలి. అది తీసుకెళ్లి మనం చాలా జాగ్రత్తగా ఆ ఎగ్జామ్ ఇచ్చినటువంటి పేపర్ మీద రాయగలుగుతున్నాము అంటే అది అమ్మ కృపే. కాబట్టి ఇటువంటి అమ్మను మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకవేళ మనలో గనక దుర్గుణాలు గనక వచ్చి ఎవరి మాట వినని పొజిషన్కి వెళ్ళాము అని అంటే అమ్మ ఎలా బెత్తం పట్టుకుంటుందో అట్లాగే ఆనాడు దుర్గామాత కాళీమాత అవతారాలు ఎత్తినాయి. ఎందుకు ఎత్తినాయో మనందరికీ తెలుసు. పెద్ద పెద్ద రాక్షసులు ఈ ఈ సమాజాన్ని పాడు చేస్తూ ఉంటే చెప్పిన మాట వినకపోతే మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుడు వాడి తలకు పొగరెక్కి అందరినీ చంపుకు తినేస్తూ ఉంటే అందరూ కూడా చేతులు ఎత్తేసారు, మేమేం చేయలేమని చెప్పేసి. ఆ దుర్గామాత కాళీమాతగా తయారయ్యి ఆ త్రిశూలంతో తొమ్మిది రోజుల పాటు ఆ మహిషిని అనేటటువంటి ఆ రాక్షసుణ్ణి మరి ఓడించి ఆ పదో రోజున మరి చక్కగా దశమి రోజున ఆవిడ ఆ ఆ గెలుపు పొందుద్ది అనమాట. అందుకనే ఆవిడని రాజ్యలక్ష్మిగా కూడా పూజిస్తాం. అందుకనే ఏ పని కావాలన్నా ముందు మనం అమ్మను పూజించాలి. అయితే వాళ్ళ చేతిలో అయితే ఆయుధాలు ఉన్నాయి. ఎవరి చేతిలో? దుర్గామాత చేతిలో. ఆవిడ చేతిలో ఏముంటుంది ఆయుధం? ఖడ్గం ఉండదు. ఆవిడ కూర్చునే వాహనం ఏంటి? పులి వాహనం. చూసారా అది ఎంత గాండ్రింపుగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో. అమ్మకు ఆ శక్తి ఉంది కాబట్టి ఆ ఆసురికమైనటువంటి గుణాలని తన యొక్క సీటు కింద వేసుకుని పులి అనేటటువంటి అహంభావాన్ని నొక్కిపెట్టి ఏదైనా గనక మనలో ఉన్నటువంటి అహంకార మమకారాలు లాంటివి పెద్ద పెద్ద దుర్గుణాలు బయటకు వచ్చినప్పుడు ఖడ్గం చేత తీసి అవతల పారేస్తామన్నమాట. అందుకనే దుర్గామాత అంటే దుర్గములను తొలగించేటటువంటి అమ్మే దుర్గామాత. దుర్గములు అంటే హర్డిల్స్, అడ్డులు మనం ఏదైనా చేయదలుచుకున్నప్పుడు ఆ వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, విద్యలో కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి అడ్డం వచ్చేసి మన పనులు జరగకుండా చేస్తూ ఉంటాయి. అప్పుడు అమ్మకు నమస్కారం పెట్టి, అమ్మా దుర్గామాత నువ్వు నడిపించు, నువ్వు నడిపించు, నేను అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఎక్కడో ఒక చోట నన్ను నేను ఆగిపోతున్నా, తొంభై తొంభై తొమ్మిది పర్సెంట్ నేను రాగలిగినటువంటి వ్యక్తిని నాకు ఎనభై పర్సెంట్ దగ్గర ఆగిపోతుంది అని చెప్పేసి దుర్గాను తొలగించమని చెప్పి అమ్మను పూజించాలి. చూసారా, అటువంటి అమ్మ దగ్గర అటువంటి ఖడ్గం ఉంది, త్రిశూలం ఉంది. కానీ మన దగ్గరే ఉండాలి. అందుకని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చెప్పారు, మనం రేపో ఎల్లుండో ఎప్పుడండి మనం ఆయుధ పూజ చేసేది? రేపనా?
మహానవమి రోజు,
దశమి రోజున ఆయుధ ఆయుధ పూజ చేస్తాం.
నవమి రోజు, నవమి రోజు
ఆ నవమి రోజున ఆయుధ పూజ చేస్తాం. దశమి అంటే అది ఆ రోజున పండగ జరుపుకునేటటువంటి రోజు కదా.
పండగ.
దా నవమి రోజున ఆయుధ పూజ చేస్తాం. మనం సాయి కులవంతహాల్లో కూడా స్వామివారి ఎక్కినటువంటి వాహనాలన్నింటినీ పూజించడం అలవాటు. చూసారా, ఇక్కడ ఆయుధ పూజ చేయటం యొక్క సిగ్నిఫికెన్స్, విశిష్టత ఏమిటని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చెప్పారు. మనందరికీ తెలుసు, రైతులు తమ ఆయుధాలని, తమ రైతుల చేతిలో ఏముంటాయండి? గడ్డపార, కొలువు మొదలగునవి, ఇటువంటి వ్యవసాయ పరికరాలన్నీ ఉంటాయి.
నాగలి నాగలి.
వాటికి నాగలి ఇలాంటివన్నీ కూడా వాటికి పూజించుకుని, అమ్మ ఇవి నేను చేతితో పట్టుకుంటేనే కదా వ్యవసాయం జరిగేది, ఈ నాగలి కర్రుతోనే కదా నేను ఇదంతా దున్నగలిగాను, కాబట్టి నిన్ను పూజిస్తున్నాను అని చెప్పేసి పశువుల దగ్గర నుంచి ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా ఎవరికైనా. అలాగే స్వర్ణకారుడు ఉన్నాడు, అతని చేతిలో ఆ చక్కగా ఒక బొమ్మ తయారవ్వాలంటే, కూర్చోండి కూర్చోండి మీరు దయచేసి కూర్చోండి, రెండు నిమిషాలు కూర్చోండి, డిస్టర్బెన్స్ నాకు వెంటనే అది డిస్కనెక్ట్ అవుద్ది. ఇది రెండు విషయాలు వినాలని పాపం వాళ్ళు కూర్చున్నారు కాబట్టి రెండు నిమిషాలతో ముగించేద్దాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా లౌకికమైనటువంటి ప్రపంచంలో మనం చూస్తాం, రైతేమో అలా పూజిస్తాడు, మరి స్వర్ణకారుడేమో తనకున్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ పూజిస్తాడు, అలాగే వడ్రంగి మేస్త్రి తనకున్నటువంటి ఉలి బాడిత దానికి దండం పెట్టుకుంటాడు. ఎందుకు? చేతిలో పనిముట్టు ఉంటేనే మన పని జరుగుద్ది. అట్లాగే విద్యార్థులకు పనిముట్టు ఏమిటి అంటే విద్యే, అవునా కదా? విద్యార్థి అంటే, స్టూడెంట్ అంటే అతని చేతిలో ఉన్నటువంటి పవర్ ఏంటి? ఆ విద్యే. నువ్వు ఏది చదువుతున్నావో అది గట్టిగా చదివేయటమే. చూసారా, ఆ రకంగా మనం ఆయుధాలకు పూజ చేసేటటువంటి అలవాటు ఉంది. అయితే ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి మీలాంటి పెద్దలు గమనించవలసింది, ఆధ్యాత్మిక రంగంలో చింతనాగ్రస్తులైనటువంటి సాధనాపరులైనటువంటి పెద్దలు గమనించవలసినటువంటి ఆయుధాలు ఏంటో తెలుసా? ఆయుధాలు ఏంటో తెలుసా? పిల్లలకి చదువుగా చెప్పాము, వ్యవసాయదారుడికి పనిముట్లుగా చెప్పాము, వడ్రంగి మేస్త్రికి వడ్రంగిగా చెప్పాము. ఎవరి చేతిలో ఏ పనిముట్టుతో ఉపయోగిస్తారో ఆ పనిముట్టుకి దండం పెట్టుకుంటారు. ఇదంతా లౌకికమైనటువంటి వ్యవహారం. కానీ పారమార్థికమైనటువంటి వ్యవహారాన్ని గమనించకపోతే సత్యసాయి సేవా సమితిలో ఉన్నటువంటి డివోటీ, ఏ డివోటీ కూడా సాధనా సంపత్తులు వెనకబడినట్టే. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చెప్పినటువంటి మూడే మూడు మాటలతో ముగిస్తా. స్వామి ఏం చెప్పారంటే, సత్యసాయి భక్తుడే కాదు, ఏ భక్తుడైనా ముముక్షు అయ్యి ఆత్మజ్ఞానాన్ని పొంది పుట్టుట గిట్టుట అనేటటువంటి సంసార చక్రంలో నుంచి తప్పించుకుని మరలా శరీరధారి కాకుండా కైవల్యం చెందాలి, మోక్షాన్ని పొందాలి అనుకునేటటువంటి వాడికి కాకుండా మానవుడైనటువంటి పుట్టిన ప్రతి వాడికి ఐదు ఆయుధాలతో మనం ఈ లోకంలో ఈ లోకంలో ఉన్నటువంటి దుర్గుణాలను జయించాలి అన్నారు. అదే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస. వీటి ఎక్కడ రూపంలో ఇదంతా కూడా మనోభావంలో ఉంటది. అంతే. చూసారా, ఒక సత్యం వైపు నడవాలి, అది కూడా ధర్మబద్ధంగా నడవాలి, అది కూడా ప్రేమబద్ధంగా నడవాలి. చూసారా, అప్పుడు మాత్రమే నీకు శాంతి లభిస్తుంది, తద్వారా నీకు మోక్షం లభిస్తుంది. ఆ రకమైనటువంటి అహింసాయుతమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వాళ్ళే గాంధీ మహాత్ముడు మన ఎదురుగుండా కనబడుతా ఉన్నాడు. అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఆయన ఎంత అహింసాయుతంగా పోరాడాడో, ఒక ఆయుధం అనేటటువంటి అహింస ఆయుధాన్ని తీసుకుని ఎంత గొప్పగా పోరాడాడు. అటువంటి అహింస ఆయుధాన్ని తీసుకుని బుద్ధుడు ఈ ప్రపంచాన్ని జయించాడు మానసికంగా. చూసారా, అటువంటి అహింస ఆయుధాన్ని తీసుకుని ఆదిశంకరాచార్యుల వారు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా హిమాలయ పర్వతం కూడా నాలుగు సార్లు నడిచి నాలుగు పీఠాలు నడిపి ఈ ధర్మాన్ని నిలబెట్టినటువంటి మహానులంతా కూడా అహింసాయుతమైనటువంటి ఆయుధాన్ని ఉపయోగించారు, ప్రేమ అనేటటువంటి ఆయుధాన్ని ఉపయోగించారు, సత్యం అనేటటువంటి ఆయుధాన్ని ఉపయోగించారు, ధర్మబద్ధంగా నడిచారు. ఇటువంటి ఐదు ఆయుధాలు మనకి స్వామి అనేక పర్యాయాలు చెప్పాడు. కాబట్టి ఇటువంటి ఐదు ఆయుధాలని కూడా డివోటీస్ లే కాకుండా ప్రతి మనిషి కూడా ఈ ఐదు ఆయుధాలను ఉపయోగించి మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ తోసివేసి చక్కగా ఆధ్యాత్మికంగానే కాకుండా, సామాజిక పరంగానే కాకుండా, సంపద పరంగానే కాకోకుండా, అర్థపరంగానే కాకోకుండా చివరికి మోక్ష పరంగా వెళ్ళటానికి ఆస్కారమైనటువంటి ఈ ఐదు మానవతా విలువలే మనకున్నటువంటి ఆయుధాలు. కాబట్టి ఇవి గమనించి ఈ రోజు జరిగినటువంటి పూజ యొక్క విశిష్టత ఈ పిల్లలకి హత్తుకునేటట్టు చెప్పాను. మీరంతా కూడా ఇవన్నీ కూడా మీ తల్లిదండ్రులకు చెప్పాలి. దుర్గని ఎలా పూజించాము, సరస్వతిని ఎలా పూజించాము, మహాలక్ష్మిని ఎందుకు పూజించాము, ఈ మూడు కలిసి నీలోనే ఉన్నాయంట కదా అమ్మా అని చెప్పేసి మీరు చక్కగా ఈ స్టోరీ అంతా చెప్పాలి. Okay, all the best, all the best. జై సాయిరామ్.